ఏం సార్ మీరు బయట ఉన్నారు? రండి రండి, ఉండా ఉండా చేరండి సార్ బండి.
భాస్కర్ భాస్కర్.
తండ్రి గారిని సగౌరవంగా ఆహ్వానించగలరు.
లూర్దు మాత భక్తులందరికీ విన్నపం, ఇప్పుడు జెండా వందన కార్యక్రమం ప్రారంభమవుతుంది. దయచేసి భక్తులందరూ కూడా ఈ జెండా స్థానానికి రావాలని కోరుతూ ఉన్నాము. మన ప్రియతమ నెల్లూరు పీఠాధిపతులు జెండా వందన కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. జెండా చుట్టూ ఒక సర్కిల్ ఏర్పాటు చేసి ఉన్నారు. ప్రజలందరూ కూడా ఆ సర్కిల్ బయట నిలబడితే ఈ కార్యక్రమం సజావుగా జరుగుతుంది. కాబట్టి ఈ సర్కిల్ లోపల తండ్రి గారు, విచారణ గురువులు, సహాయక గురువులు, కమిటీ సభ్యులు మాత్రము ఈ ముందుగా జెండాను మన ప్రియతమ నెల్లూరు పీఠాధిపతులు మహాగణ ఎండి ప్రకాశం తండ్రి గారు ఆశీర్వాదంతో జెండా వందన కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపా, తండ్రి దేవుని యొక్క ప్రేమ, పవిత్రాత్మ యొక్క సహవాసం మీ అందరితో ఉండునుగాక. ప్రార్థించుదాము. సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును దయాపరుడైన తండ్రి, మీరు లోకమును ఎంతగానో ప్రేమించి మీ ఏకైక కుమారుని మాకు ప్రసాదించి ఉన్నారు. వారిని నమ్మి విశ్వసించి వారందరికీ కూడా రక్షణను ప్రసాదించుటకై మీరు అటు చేసి ఉన్నారు. ఆ ప్రభు ఈ లోకమునకు రావుటకై తాను ఎన్నుకున్నటువంటి నూతన ఏవ స్త్రీ మరియా ఆమె యొక్క పండుగను మేము కొనియాడుటకై మా యొక్క విచారణలో ప్రారంభించుకుంటున్న ఈ నవదిన ప్రార్థనను ఈ జెండా ఆవిష్కరణ ద్వారా మీరు ఆశీర్వదించండి, మీ మహిమల చేత నింపండి. ఆమె యొక్క ప్రార్థనా సహాయం మా అందరికీ ఎల్లప్పుడూ ఉండులాగునను ఆమె ఆదర్శమును అనుసరించి మేము కూడా మీ వాక్యం ప్రకారం మీరు చెప్పినట్లుగా జీవించే భాగ్యాన్ని, అనుగ్రహాన్ని మా అందరికీ దయచేయండి. ప్రతిరోజు కూడా ప్రార్థనలో ఒక్కొక్కడు ముందుకు వేసి ఆమె వలె మేము కూడా మీకు సన్నిహితముగా ఉండులాగునను చేయండి. మా ప్రభును మీ కుమారుడైన యేసుక్రీస్తు నామమున ఈ మనవి చేయుచున్నాము. ప్రభు మీతో ఉందురుగా. పుత్ర పవిత్రాత్మ ఈ యొక్క పతాకమును ఆశీర్వదించి దీనిని వీక్షించు ప్రార్థించు వారందరికీ పరిశుద్ధ లూర్దు మాత యొక్క ప్రార్థన బలము వల్ల వారికి తన యొక్క దీవెనలను కృపలను ప్రసాదింతురుగాక.
ఈ పక్క ఈ పక్క తనకి పక్క ఇచ్చేసి జెండా వందన సమర్పణ తర్వాత తండ్రి గారు టెంకాయ కొడతారు. అలాగే మన విచారణ గురువులు రెవరెండ్ ఫాదర్ ఈరి మరియన్న గారు, అలాగే తిరునాళ్ళ కమిటీ ప్రెసిడెంట్ అయినటువంటి రాయప్ప గారు, వైస్ ప్రెసిడెంట్ శివరి గారు, సెక్రటరీ ప్రదీప్ గారు సిద్ధంగా ఉండాలి. అలాగే జాయింట్ సెక్రటరీ ఆనంద్ గారు సిద్ధంగా ఉండాలి. ఈ టెంకాయ కొట్టిన తర్వాత తండ్రి గారు గృహంలోనికి వెళ్ళి మాతగారికి జెండా, తర్వాత పూలమాలతో తల్లిని గౌరవిస్తారు. అలాగే ఒక టెంకాయ కూడా కొడతారు. తదుపరి అలాగే మన మేత్రాసన వికార్ జనరల్ గురువులు మోన్సిగ్నోర్ రెవరెండ్ ఫాదర్ బాలరాజు గారు టెంకాయ కొట్టవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ట్రెజరర్ ట్రెజరర్ కె కల్లూరు ప్రసాద్ గారు టెంకాయ కొట్టవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. దేవదాస్ గారు కూడా టెంకాయ కొట్టవాలని ఆహ్వానిస్తున్నాము. సగిలి దేవదాస్ గారు టెంకాయ కొడతారు. అందరూ భక్తులందరూ కూడా గమనించండి. ఇప్పుడు పావురాలను ఎగరవేసే కార్యక్రమం కూడా ఉంది. మన తండ్రి గారు మన తండ్రి గారు గృహంలోనికి ప్రవేశించి లూర్దు మాతకు పూలమాలతో అభిషేకిస్తారు.
Most reverend doctor M Prakasam గారు తేరును ఆశీర్వదించెదరు. శిలువ చెంతనే ఉన్నటువంటి యోహాను తల్లిగా ప్రసాదించడం ద్వారా మా అందరికీ కూడా తల్లిగా ప్రసాదించి ఉన్నారు. మీరు ఆమెకి ఇచ్చినటువంటి యొక్క నూతన బాధ్యతను ఆమె చక్కగా వాక్యం ప్రకారం జీవించమని మాకు తెలియపరుస్తూ ఉన్నది. ఆ విధంగా ఆ తల్లిని మేము గౌరవిస్తూ మీరు చేసిన ఈ ఏర్పాటును మేము అనుసరిస్తూ ఆ తల్లి యొక్క ప్రార్థనా సహాయం ద్వారా మేము మేము కోరు మేము మేము వేడుకొనుచున్నాము. మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరుస్తున్నాము. ఆ తల్లి జీవితమందు మీరు మీ యొక్క మహిమను కనపరిచిన విధంగా మిమ్మల్ని విశ్వసిస్తున్న మా అందరి జీవితాల్లో కూడా మీ మహిమను ప్రదర్శించమని ఈనాడు ప్రత్యేక విధంగా ప్రార్థిస్తున్నాం. అందుకు గాను ఇక్కడ ఏర్పాటు చేయబడినటువంటి యొక్క తేరును ఆశీర్వదించండి. తల్లి మరియ యొక్క స్వరూపమును దీవించండి. మీ శక్తి మహిమల చేత నింపి ఆమెను వీక్షించి ఆమె ప్రార్థనా సహాయంతో మేము ప్రార్థించు వారందరికీ తగినటువంటి దీవెనలు అనుగ్రహములు దయచేయండి. మా ప్రభువు మీ కుమారుడైన యేసుక్రీస్తు నామమున ఈ మనవి చేయుచున్నాము. దేవవర ప్రసాదం
మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, వారు మీరే, మీ గర్భఫలము మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్. దేవ ప్రసాదము చేత మరియమ్మ వందనము. ఏలిన వారిని పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన
రైట్.
లూర్దుమాత చల్లని తల్లి, దయగల తల్లి, నవకోటి జనులకు వెలసిన నీకే మా పుష్పాన్ని అర్పించు.
విశ్వాసులు అందరూ కూడా పాల్గొనాలని మనవి చేస్తూ ఉన్నాను.
పరలోకమును
భూలోకమును
సర్వశక్తి గల పితైన సర్వేశ్వరుని విశ్వసించు.
మా యొక్క తండ్రి, మీ ఆశీర్వదింపబడిన వారగునే.
మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
పితా, పుత్ర, పవిత్ర.
దేవుడు తానే స్వయంగా ఈ లోకానికి రాదలుచుకున్నప్పుడు సృష్టి ఆదులోనే తాను ఎన్నుకున్నటువంటి నూతన ఏవ స్త్రీ మరియా, ఆ తల్లి ద్వారానే ప్రభు ఈ లోకానికి రావటం జరిగింది. మానవులందరికీ కూడా రక్షణను ప్రసాదించటం జరిగింది. ఆ ప్రభు తాను కలువరిగిరిపై శిలువ మీద రక్షణ బలిని సమర్పిస్తున్న సందర్భంగా తన యొక్క తల్లిని మానవులందరికీ తల్లిగా ప్రసాదించి ఉన్నారు. అది మొదలుకొని ఈ నూతన బాధ్యతను స్వీకరించినటువంటి ఆ తల్లి క్రీస్తుకు మాత్రమే కాకుండా మానవులైన మనందరికీ తల్లిగా ఆమె తన బాధ్యతను నిర్వర్తిస్తూ పలుచోట్ల దర్శనమిస్తూ మీరు యేసు చెప్పినట్లు చేయండి అని తెలియపరుస్తుంది. ఏ విధంగా అయితే కానాపల్లిలో మీరు ఆయన చెప్పినట్టు చేయండి అని చెప్పి ప్రభు తన తొలి అద్భుతాన్ని అనగా నీటిని ద్రాక్షారసముగా మార్చేలా చేయగలిగా చేసేలా ఆమె చొరవ తీసుకుందో, అదేవిధంగా ఆమె నేడు పలు చోట్ల కూడా దర్శనమిస్తూ మీరు ప్రభువు చెప్పినట్టు చేయండి, ఆయన మాట ప్రకారం జీవించండి అని చెబుతూ ఉంది. ఆ రీతిగా ఆమె ఫ్రాన్స్ దేశంలోని లూర్దు నగరంలో దర్శనమిచ్చి ఇచ్చిన సందేశం కూడా అదే. మనం మన పాపాలకు పశ్చాత్తాపడి మారు మనసు పొంది ఆ ప్రభు యొక్క రక్షణకు పాత్రులం కావాలన్నదే. కాబట్టి ఆ దేవుడు చేసిన ఏర్పాటే మనందరికీ ఒక ఆదర్శంగా, ఒక ప్రార్థన తోడ్పాటుగా, మరి మనలో ఒక నమ్మిక ఆశను కలిగించేలా తల్లి మరియా ఉంటూ ఉంది. ఏ విధంగా అంటే దేవుడు ఏ విధంగా ఆమె జీవితంలో తన మహిమను ప్రదర్శించి ఉన్నాడో అదేవిధంగా మనలో కూడా తన మహిమను ప్రదర్శించగలరు. ఏ విధంగా అయితే ఆమె ప్రభువు చెప్పినట్లు నడుచుకొని ఆయన వాక్కు ప్రకారం జీవించి ఆయన వాగ్దానాలను నమ్మి ధన్యురాలైందో, అలాగే నీవు నేను ప్రతి ఒక్కరం కూడా ప్రభు యొక్క వాక్కు ప్రకారం జీవించి మనం కూడా ధన్యులము కాగలం అన్నదే దీని యొక్క సందేశం. మరియ తల్లిని గౌరవించటం అంటే క్రీస్తు ప్రభు దేవుడు ఆమె జీవితంలో వెల్లడి చేసిన తన మహిమలనే మనం కొనియాడుతున్నాం, దేవునే కొనియాడుతున్నాం, దేవునే స్తుతించుతున్నాం, దేవునే ఆరాధిస్తున్నాం అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. తప్పక తల్లి యొక్క ప్రార్థనా సహాయం అందరికీ ఉండాలి. ఆమె యొక్క సహ ప్రార్థనా సహాయం ద్వారా అందరికీ ఆ ప్రభు యొక్క దీవెనలు కృపలు లభించాలని మనసారా ప్రార్థిస్తున్నాం. మన యొక్క కడప జిల్లా ఈ మరియాపురంలో ఉన్నటువంటి ఈ పెద్ద దేవాలయంలో ఈ యొక్క లూర్దుమాత పండుగను మరి ఫిబ్రవరి నెల పది పదకొండవ తారీఖుల్లో ఘనంగా జరుపుకుంటూ ఉన్నారు. అందుకుగాను ఈ దినం అనగా ఫిబ్రవరి రెండవ తారీఖున మరి పతాక ఆవిష్కరణ జరిపి ప్రార్థనను ప్రారంభిస్తున్నాం. ఈ నవదిన ప్రార్థనలు ఆధ్యాత్మికంగా ఎదిగి ప్రభువుకు సన్నిహితులంగా అవటానికి తోడ్పడాలని ఈ యొక్క కార్యక్రమాలు నిర్వర్తించడం జరుగుతూ ఉంది. అందరూ కూడా ఇందులో పాల్గొని మరి ప్రభు దీవెనలు పొందాలని మనసారా ఆశిస్తున్నాం. జై హింద్.